మీరు మీకోసం మీరు ఎవరి కోసం చూస్తున్నారా అన్నారు. ఆ స్తంభం వెనకాల ఎవరో ఉన్నారు.
ఇదే మా మీద విసిరేస్తాను కష్టపడి బ్యాంకాక్ నుంచి వెళ్ళిపోచ్చావు అందుకే.
వారం రోజులు బట్టి ఒంట్లో బాగాలేదు, ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాను అనమాట. అందుకే వీడియోస్ పెట్టట్లేదు. ప్రతిసారి అమ్మవారి తల్లే కాపాడుతుందని గట్టి నమ్మకం నాకు. సెన్స్ కాదే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
వీడియో ఎక్కడి నుంచి తీయాలో అసలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా వినిపించదు. ఓ పని చేయండి, ఇది రికార్డింగ్ అవుతుందా? ఓకే, నువ్వు అక్కడ రికార్డింగ్ పెట్టుకో, నేను వీడియో దూరం నుంచి తీస్తాను. ఐదు లీటర్ల పాలు ఇలాగ కానీ కోవా తిప్పామంటే అసలు మామూలుగా ఉండదు. మా మమ్మీ బ్యాంకాక్ వెళ్ళే వరకు పరిగెత్తించి పరిగెత్తించి కొడతారు.
అమ్మ ఫైటర్.
ఎక్కడిది? ఆవిడలు వచ్చేస్తున్నాయి. ఆల్మోస్ట్ నా జుట్టు అంతా వెంటిలేటర్ మీద ఉందని చెప్తున్నారు.
అలా నించండి, అటు అటు చూడు, అటు చూడు, అటు చూడండి.
ఓ ఎవరికది? పెళ్ళికి మా తమ్ముడు రెడీ అవ్వట్లేదు కానీ ఆడికి బదులు నేను ఫుల్గా మూడు రోజుల ముందు నుంచే రెడీ అయిపోతున్నాను అనమాట. హెయిర్కి మామూలుగా విపరీతమైన డాండ్రఫ్. బ్యాంకాక్లో వాటర్ అనేది నాకు అస్సలు పడదు ఎప్పుడూను. సో హెయిర్కి డాండ్రఫ్, ముఖానికి పింపుల్స్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి అనమాట. సో ఇంకా అందుకే ఆ డాండ్రఫ్ పోగొట్టుకోవడానికి ప్యాక్స్ అలాంటివి వేయించుకుంటాను ఇక్కడికి వచ్చి రెగ్యులర్గా. నా హెయిర్ చూసి ఆశ్చర్యపోతున్నారు, ఎంతో లావుగా ఒత్తుగా ఉంది కదా అని చెప్పి. చాలా ఒత్తుగా ఉంది కదా. ఇంకా చూడండి, దువ్వేసరికి ఏకంగా హెయిర్ సగం వచ్చింది. ఇక్కడ ఉంది ఏది, ఇది నా హెయిర్ సీక్రెట్. మా అక్కల పాపను తీసుకొచ్చాను, ఏం చేయాలో తెలియక ఆమె కూర్చుంది. బోర్ కొట్టేస్తుంది నీకు. అందులోకి హెయిర్ పీచ్ మిఠాయి లాగా చాలా రఫ్గా అయిపోయింది అనమాట. ఇప్పుడు కొంచెం సాఫ్ట్గా అవుద్దని చెప్పి స్పా పెట్టిస్తున్నాను. నాకు మామూలుగా బ్యూటీషియన్ అవ్వాలంటే చాలా ఇష్టం, చిన్నప్పుడు ఉండేదన్నమాట. అంటే మా అక్క ఇంత చిన్నప్పుడు మా అక్క మా అక్కలతో పాటు వచ్చేదాన్ని అనమాట. వాళ్ళ హెయిర్ కట్స్కి వాటికి వచ్చేవారు బ్యూటీ పార్లర్కి. సో అప్పుడు వాళ్ళతో వచ్చినప్పుడల్లా అనిపించేది, అబ్బా నాకు బ్యూటీషియన్ అవ్వాలనిపిస్తుంది అని చెప్పి. కానీ ఇంకా అది కుదరలేదన్నమాట. టైం దొరికినప్పుడల్లా ఒక పావు గంటైనా ఇలా హెడ్కి మసాజ్ చేసుకోండి, బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి చాలా బాగుంటుంది హెయిర్ ఊడిపోకుండా అని చెప్తున్నారు. కానీ మనకు అసలే బతకం కదా ఊరంతా. అసలు నేను అదే చెప్తున్నా, ఇంట్లో ఉంటే కనీసం జడ కూడా వేసుకోను, అలా ముడి పెట్టుకొని ఉంటానని చెప్పి. చూడండి హెడ్ మసాజ్ హాయిగా ఉంది అసలు. ఏదో ఆయుధాన్ని రెడీ చేస్తున్నారు నా మీద ఉపయోగించడానికి. అచ్చం దేవి సినిమాలో మాంత్రికుడిలా ఉన్నాను కదా, సేమ్ ఇలాగే ఐదు తలలు పాము వేసుకొని వస్తాడు కదా, సేమ్ ఆ మాంత్రికుడిలాగే అనిపిస్తుంది. బ్యాంకాక్లో అయితే ఇలాంటి ట్రీట్మెంట్స్ చాలా తక్కువ, ఎందుకంటే అక్కడ వాళ్ళు చెయ్యిలు నొప్పెట్టేస్తాయో అని చెప్పి పెద్దగా కష్టపడరు. మోస్ట్లీ ఇండియా వచ్చినప్పుడే చేయించుకుంటారు అనమాట ఇలాంటివన్నీ. ఆవిడలు వచ్చేస్తున్నాయి. మేం చేయాలో తెలియక బొమ్మకు జడలేస్తుంది. అబ్బా ఎంత బాగా వేసావు అమ్మో, భలే వేసావు అసలు. అమ్మ బొమ్మను ఒకసారి ఇటు తిప్పు, ఫ్రంట్ లుక్ ఎలా వచ్చిందో. వావ్ బాగుంది చాలా. హెయిర్ భలే స్మూత్గా అయిందనమాట. ఆల్మోస్ట్ నా జుట్టు అంతా వెంటిలేటర్ మీద ఉందని చెప్తున్నారు. సో దీనికి ప్రాణం పోయాలంట. క్రేజీ బ్యూటీ పార్లర్లో చాలా క్రేజీగా జరిగింది నా హెయిర్ ట్రీట్మెంట్, చాలా బాగుంది. ఈ పార్లర్ మన విజయనగరంలోనే, మోస్ట్లీ ఎప్పుడు వచ్చినా ఇక్కడికే వస్తుంటాను నేను. కానీ చాలా బాగుంటుంది సర్వీస్ మాత్రం. నా జుట్టే ఎగ్జాంపుల్.
నీ కొడుకు నేను కులిపిల్లి పలుకులే తినేసాము.
కులిపెన్ ఏకంగా దీన్ని నిండా ఇస్తే ఏకం సగానికి సగం చేస్తారు పలుకులు, అంత ఇష్టం. ఈ చేటతో కూడా మొత్తం వేయించిన విని. ఓ ఏకంగా ఎన్ని వేయించారు చూడండి పలుకులు. ఇవన్నీ ఇప్పుడు వచ్చిన చుట్టాల చట్నీలకి.
బ్యాంకాక్ నుంచి వస్తారు. మా అల్లుడి గారికి చాలా ఇష్టం శనగపలుకుల చట్నీ, అందుకే చేసి చూస్తున్నాం.
పొయ్యి మీద ఎన్ని లీటర్ల మీ పాలు మరుగుతున్నాయి?
ఐదు
ఐదు లీటర్ల పాలు, ఫ్రెష్ పాలు అలా తీయించి తెచ్చారు. ఇవి తోడబెట్టడానికి, టీ పెట్టడానికి. జుట్టు అసలు నలకూడదు అన్నది ఆ బ్యూటీ పార్లర్ అక్క. ఒక రోజంతా ఇలా ఉంచేయాలట.
ఒక తెప్ప ఇంకా మరగపెడతాను టీలకి, ఇవి తోడు పెట్టడానికి.
నేను జుట్టు ఏదో చేయించుకున్నాను అనమాట, చూడండి అలా ఉంది. ఒక తెపాల పాలంతా తోడబెట్టేస్తారు. ఏటా ఇంకో ఐదు లీటర్లు ఉన్నాయి ఏంటి మొత్తం పది.
ఇంకో ఇక ఇవన్నీ పాలే, ఇక ఇక అదే అవి పాలు అవి అక్కడ ఉన్నాయి పాలు.
ఇగో మొత్తం ఇగోండి, ఇగోండి ఇవి కూడా పాలే మొత్తం. రెండు టిన్నులతో పాలు, ఐదు లీటర్ల పాలు. ఇలా కానీ కోవా తిప్పామంటే అసలు మామూలుగా ఉండదు. మా మమ్మీ బ్యాంకాక్ వెళ్ళే వరకు పరిగెత్తించి పరిగెత్తించి కొడతారు. ఇవి టీ కోసం ఉంచారనమాట ఈ పాలు వచ్చి చుట్టాలకి. ఇంకా ఇవే ఐదు లీటర్ల పాలు ఇవి తోడు పెడతారు. ఇవి డీప్ ఫ్రీజర్ లో పెట్టారనమాట, గడ్డలు కట్టేసాయి. ఇంకా అందుకే సింక్ లో దించారు ఇలాగా. సో ఈ గడ్డలు కరిగిన తర్వాత ఇవి మరగబెట్టి తోడు పెట్టేయడమే. పెరుగు పెరుగుకి
అమ్మ ఫైటర్ ఆ షాప్ నుంచి కింద.
ఎక్కడిది అయినా తినచ్చా అవి అలాంటి చాక్లెట్స్?
నా చర్మం తగ్గిపోయింది.
ఆ చుయిగా ఉంటది అది.
నా షార్ట్కే తగ్గిపోయింది.
ఏంటి
నాకు తగ్గిపోయింది సనము.
నీకు జ్వరం తగ్గిపోయిందా? ఆహా, అందుకేనా ఇలాగా చెలరైపోతున్నారు ఇద్దరును.
Hi friends,
నువ్వు hi friends, friends కాదే ఫ్రెండ్స్.
hi friends, friends.
మొత్తం ఫ్రిడ్జ్ అంతా ఖాళీ చేస్తాము, అన్ని కడుగుతున్నారు అనమాట. మొత్తం ఫుల్గా అన్ని తీస్తాం లోపలివి. బోర్డు ఫ్రిడ్జ్ అయిపోయింది దెబ్బకి. మా ఆయన వచ్చేసరికి ఫ్రిడ్జ్ లో దాక్కోవాలట, చూసి భయపడతారు దెబ్బకి. నేను కూడా సరిపోతాను, ఒక పక్క ఒక పక్క నేను, ఇంకో పక్క మా తమ్ముడు, ఇద్దరు సరిపోతారు. ఒరే నువ్వు వీళ్ళు చిన్న డబ్బాలో సరిపోతావు రిషన్, ఇంకో నువ్వు ఇందులో సరిపోతావు. ఇంకో మొత్తం అన్ని కడిగీడాలు తుడిసీడాలు అన్ని అయిపోయి ఈ రుమాలు ఇలాగా పేక్కి చుట్టేసుకుంటే ధూళేది పడదనమాట డ్రెస్ మీద. ఇప్పుడు పలుకులు చెరగడానికి వెళ్తున్నాను. ఈ ఎండలకి తిరిగి తిరిగి అరకేజీ తగ్గిపోయాను. నా జుట్టుకి ప్రోటీన్ ఏదో పెట్టారనమాట, తలస్నానం చేయకూడదట ఒక రోజంతా. రాత్రి నుండి దెయ్యంలాగా ఇలాగే తిరుగుతున్నాను ఇంట్లోని, జుట్లు ఎరబూసుకొని. ఇల్లు చేటమంటే ఇవ్వట్లేదు, పలుకులు తినేస్తానేమోని. చేట తీసుకొని చెరుగుదాము. ఏటిలా వచ్చింది నేను ఒకటే పని,
హలో హలో, పిల్ల ఖాళీ ఉండదమ్మా,
పెద్ద పనులన్నీ మనమే.
ఆడపిల్ల కదా అన్ని తింటది ఎక్కువ.
వచ్చిన నుంచి మరి పని ఖాళీ లేదు. చూడండి ఎంత బాగా విసురుతున్నాను.
మీద విసిరేస్తాను,
మా కన్నమ్మ హెయిర్ కి పల్లీలు ప్యాక్ వేస్తున్నాను. ఈ శనగ పలుకులు తొక్కల్లో కూడా చాలా ప్రోటీన్ ఉంటదట. ఈ తొక్కలతో తల మీద ప్యాక్ వేస్తామంటే నిగనగలాడిపోద్ది పెళ్ళికి.
మా మీద విసిరేస్తాను కష్టపడి. బ్యాంకాక్ నుంచి వెళ్ళిపోచ్చావు అందుకే చూడండి.
మొత్తం అన్ని మా కన్నమ్మే పడిపోయి. మా ఇంట్లో అందరికన్నా నేనే పెద్ద అల్లరిదాన్ని, అలాగ అందరినీ ఏడిపించుకొని ఉంటాను. నల్లమారమ్మ కోవులు అని చెప్పి ఐనాడులో ఉంది. ఇక్కడ నుండి ఐనాడు వెళ్తున్నాము.
అయ్యన్నపేట అయ్యన్.
ఆ ఐనాడు కాదు, సారీ, అయ్యన్నపేట. అయ్యన్నపేట వెళ్తున్నాం అనమాట. ఇక్కడ అమ్మవారు చాలా నిదర్శనం, ఇంక అందుకే శుభలేఖ పెడుతున్నాము. ఇంక ఈ కార్డు ఇక్కడ ఇలా ఉంచేస్తాం అనమాట ఈ గుడి దగ్గర. మనం కూడా చిన్న బొట్టు పెట్టుకుందాం.
ఈరోజు అసలే ఈయన వస్తున్నారు కదా బ్యాంకాక్ నుండి ఇక్కడికి, విమాన ప్రయాణం చాలా బాగా జరగాలి, మంచిగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు మా ఆయన మీద Prank చేద్దాం అనుకుంటున్నాను అనమాట, అది కూడా బాగా అవ్వాలి. ఇక్కడ దేవుడు అంటే స్పెషల్గా విగ్రహం అలా ఏం కాదనమాట, ఒక పుట్ట. ఆ పుట్టకి కిరీటం పెట్టి కళ్ళు పెట్టి కాసుల పేరు పెట్టారు. ముక్కు పుడక పెట్టగానే భలే అందం వచ్చింది, నా దిష్టి తగిలేలా ఉంది. ఇక్కడ దర్శనం అవగానే నాగదేవత దర్శనం. ఇక్కడ కూడా ఇది కూడా పుట్టే అనమాట, పుట్ట చుట్టూ నాగపాము ఉండేట్టు పెట్టారు. ఈ చుట్టూ రంగురంగుల్లో గాజు గాజులు. ఈ త్రిశూలం మాత్రం భలే ఉంది అసలు. వీళ్ళందరూ మనవలే, మన వీడియోలు చాలా ఇష్టం చూస్తారంట. మా పంతులు గారు వాళ్ళ పాప, అంటే మా పెళ్లి చేసిన పంతులు గారు అనమాట, వాళ్ళ పాప వాళ్ళ నిశ్చితార్థం జరుగుతుంది ఇక్కడ. అందరూ ఎంత సరదాగా ఉన్నారంటే సొంత ఇంటి ఆడపిల్లలా బాగా కల్పించుకున్నారు. అసలు ఈ పిల్లలందరితో ఇలా ఫోటోలు దిగడం భలే సరదాగా ఉంది. ఎండకి వెలిగిపోతున్నాయి మొఖాలు. అసలే ఈ ఏప్రిల్ నెలతో లాస్ట్ అంటే ఈ ఇయర్ ముహూర్తాలు. ఇంకా ఎన్ని ఇన్విటేషన్స్ వచ్చాయంటే ఈ మంత్ అసలు మామూలుగా లేవు. ఈ బుడ్డి బుడ్డి పిల్లలు బ్యాంకాక్ గురించి గొప్ప చెప్తున్నారు. ఈ పిల్ల ఏకంగా ఎప్పుడు వెళ్ళిపోతారని అడుగుతుంది, నాతో పాటు బ్యాంకాక్ వచ్చేద్దంట. స్కూల్ ఎలాగా అంటే ఆన్లైన్ అంటుంది. ఇలా అందరికీ స్కూల్ సెలవులు ఇచ్చినట్టున్నారు. ఈ చిన్నడు ఎవరో బొకే పట్టుకొని వచ్చాడు.
అలా నించండి.
ఓ ఎవరికది?
అటు అటు చూడు, అటు చూడు, అటు చూడండి.
మా ఆయన బయలుదేరిపోయినట్టున్నారు, ఇంకో మూడు గంటలు దిగిపోతారు, అర్జెంట్గా వెళ్ళిపోవాలి మనం. ఈ బుడ్డి బుడ్డి పిల్లలందరూ కలిసి బొకే ఇచ్చారనమాట. అసలు గొప్ప సరదాగా అనిపించింది. చాలా మంది పిల్లలు ఉన్నారు అక్కడ. ఫుల్గా అన్ని బయటించాను అనమాట, ఎందుకంటే ఒక్కొక్కరు పని మీద, పెళ్లి పనుల మీద ఎటు పడితే అటు తిరుగుతున్నాం అనమాట. వంట చేసినందుకు ఖాళీ కూడా లేదు. ఈ రోజు మీల్స్ తెప్పించుకున్నాము, చాలా తక్కువ అనమాట ఇలా తెప్పించుకొని తినడం. ఇలాంటి టైంలో ఎప్పుడో రేర్గా జరుగుతాయి మా ఇంట్లో. కానీ నాకు ఇలా బయట నుంచి తెప్పించుకొని తినడం అంటే ఏదైనా చాలా ఇష్టం, ఇంట్లో ఇంట్లో ఫుడ్ కన్నా. పొరుగింటి పొలుపు రుచిగా ఉంటుంది అంటారు కదా. మా ఆయన ఈ వీడియో చూస్తే ఫుల్ తిడతారనమాట. ఆయన బయట ఫుడ్కి చాలా దూరంగా ఉంటారు. బాబు ఎంతలా కట్టింది సొమ్మ ప్యాకెట్లు విడట్లేదు, ఎంత తిప్పుతున్నాను. ఏంటి సాంబార్ ఏంటిది? ఇందులో వేసేద్దాం సాంబార్. ఒక దాంట్లో తిప్పేస్తే అన్ని అన్ని కలిపి మిక్స్ చేస్తాను, నాకేం కోపం వస్తే. బా మంచి వంకాయ బంగాళ వంకాయ కాదు గోంగూర బంగాళదుంప కూరలో ఉంది. గోంగూర బంగాళదుంప కూర బాగున్నాయి, వెరైటీ వెరైటీ వండారు. మా మమ్మీ అదే అంటున్నారు, ఈ రోజు మాత్రం పుష్టిగా తింటావు అన్నం, ఉత్తవుడు మాత్రం ఇంట్లో అయితే అంత ఎక్కువ తినవు కానీ బయట ఏదైనా తినేస్తావు అనేసి. దీని స్వీట్ ఇంకానే హల్వా ఏదోలా ఉంది. మా అమ్మగారికి ఏదైనా ఫుడ్ ఇలా వాసన చూస్తే ఎంత చిరాకో, పోలీసు వాళ్ళు కుక్కలాగా ప్రతిదీ వాసన చూస్తావు, శుభ్రంగా కడుపార తినచ్చు కదా అని తిడుతున్నారు.
తెలుగింటి భోజనం మొత్తం గిన్నెలన్నీ నింపేశాను. ఇది ఎందులో వేయాలో మజ్జిగ చారు ఇది. ఇగో ఈ స్పూన్లు కూరలోని పప్పులోని పెట్టేద్దాం. ఈ మజ్జిగ చారు మామూలు చారు కన్నా పలుచుకుంది, కవర్లోంచి జలపాతంలో జారిపోతుంది. మరి టేస్ట్ ఎలాగుంటుందో. ఇదిగో ఇది అన్నిటికన్నా లాస్ట్ పొట్టలో మన ఫేవరెట్ పొట్లం అనమాట, ఫ్రై కర్రీ. ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ ఫ్రై కర్రీ ఫస్ట్ ఫినిష్ చేసింది నేనే, ఎవ్వరికి ఇవ్వను. ఈ పొట్లంలో ఫ్రై తక్కువ గాలి ఎక్కువ. మెయిన్ ఇప్పుడు బాగా ఫాస్ట్గా తినేసి బయలుదేరాలి ఎయిర్పోర్ట్కి. అసలు ఇప్పుడు తిని వెంటనే కార్లో వెళ్ళాలన్నమాట, కడుపులు తిప్పద్ది, అందుకే లైట్ లైట్ తిందాము. ఇల్లు పచ్చడి పొట్టలో ఎప్పుడో మర్చిపోయాను, కరెక్ట్గా ఒక మొద్దలోకి సరిపోయినట్టు కట్టారు. నాలుగు గంటల కల్లా ఎయిర్పోర్ట్లో ఉండకపోతే నా పని అయిపోద్ది. ఇప్పుడు వెంటనే తినేసి బయలుదేరాలన్నమాట గాబరా గాబరాగా. మనకి కూరల్లో ఎంత ఉప్పు ఉన్నా ఉప్పు చాలదనమాట, అలా ఉప్పు వేసుకొని తింటాను. మా అమ్మగారు అదే అంటారు, అందుకే నీకు బీపీ ఎక్కువ అనేసి. ఇదిగో బయలుదేరిపోతున్నాం వైజాగ్. ఈ దారిలో ఏంటంటే మా ఫ్రెండ్ కూడా వస్తానంటే, మా బీటెక్ ఫ్రెండ్ అనమాట, తను కూడా వస్తానంటే ఈ వేలో వెళ్తున్నాము. చాలా రోజులు అయిపోయింది ఇలాగ సరదాగా ఫ్రెండ్స్ కానీ ఎవరిని కలవడం అవ్వట్లేదు అనమాట. బేసిక్గా ఇంకా ఫుల్ హడావిడి హడావిడి, ఎప్పుడు వచ్చినా కానీ హడావిడి అయిపోతుంది అనమాట. చాలా రోజుల తర్వాత కలుస్తున్నాను మళ్ళీ. ఇగోండి మా బీటెక్ ఫ్రెండ్ చెప్పాను కదా, దివాకర్ పేరు. బయట ఎక్కడ కనిపిస్తే కొట్టేయండి. హైవే అసలు ఎంత ప్రశాంతంగా ఖాళీగా ఉంది. ఎంత దూరం ఎయిర్పోర్ట్?
ఇంకా ట్వంటీ ఉంటుంది అనుకుంటా. ట్వంటీ కిలోమీటర్
ఇంకా ట్వంటీ కిలోమీటర్సా? అంటే ఒక గంట
ఒక హాఫ్ అన్ అవర్.
అరగంటలో తేల్చేయాలి మరి. ఇన్ని Prank చేయాలని చెప్పాను కదా, Prank ఎలా చేయాలి ఏటనేది అసలు ఏటి తెలియదు అనమాట. ఇప్పుడు ఫ్రెండ్తో కలిపి ప్లాన్ చేస్తున్నాను. ఎయిర్పోర్ట్కి నేనే వస్తాను పికప్ చేసుకోవడానికి అని చెప్పాను, బట్ నేను ఎక్కడా కనపడకుండా చాలాసేపు ఏడిపించాలనుకుంటున్నాను. ఏం చేస్తావు అంటే నువ్వే వెళ్ళాలి రిసీవ్ చేసుకోవడానికి, ఓకేనా?
సరే.
నేను నేను నీ తమ్ముడు, ఈ తమ్ముడు దొరికిపోతాడు మళ్ళీ తెలుసు అనమాట. రెగ్యులర్గా మేము అందరం కలిసి తిరుగుతాం కాబట్టి మేమిద్దరం కనిపించాం. బట్ వస్తానైతే నేనే చెప్పాను అనమాట. చూద్దాం అసలు ఆయన ఇంటెన్షన్. నువ్వేంటంటే ఎయిర్పోర్ట్ పని మీద వచ్చానని చెప్పు, ఏదో ఆయన కనిపించి పలకరించు జస్ట్ అలా.
సరే. అలాగే.
ఓకే, అలాగే ఇంకా డిస్టర్బ్ చేస్తూనే ఉండు, ఏదో ఒకటి మాట్లాడు, ఓకేనా?
సరే. సరే.
ఓకే. వీడియో వీడియో ఎక్కడి నుంచి తీయాలో అసలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా వినిపించదు. ఓ పని చేయండి, ఇది రికార్డింగ్ అవుతుందా? ఓకే, నువ్వు అక్కడ రికార్డింగ్ పెట్టుకో, నేను వీడియో దూరం నుంచి తీస్తాను.
ఆ! సరే.
ట్రై చేద్దాం ఈసారి Prank. వర్మ గారి మీద Prank చేయమని చాలా సార్లు అడుగుతున్నారు మీరు. ఆ Prank సరే కరెక్ట్గా వర్కౌట్ అవుతుందో లేదో చూద్దాం. మా మాకు పెద్దన్ని లాగా అనమాట, బీటెక్ లో చాలా సేవ్ చేసి మనల్ని అండదండగా నిలిచేవాడు. ఇగోండి మామూలుగా మా ఫ్రెండ్ వస్తున్నాడని చెప్పి ఈయనకి తెలియదు అనమాట. నేను ఈ తమ్ముడే వస్తున్నాం అనేసి అనుకుంటున్నాడు, అనుకుంటున్నాడు అంటే
డిలీట్ చేసి.
కరెక్ట్ గా పెందుర్తి జంక్షన్ క్రాస్ చేస్తున్నాము. ఈ లైన్ లో బట్టలు ఉన్నాయి, ఆపండి అంటే ఆపట్లేదు. నా షాపింగ్ అంటే భయపడిపోతున్నారు వీళ్ళు. ఏ అంత వేరం తేల్చేస్తాను షాపింగ్ అంటే. వీడియో పెట్టారు, మాటలు రావట్లే.
సరే కళ్ళు మూసుకోకు, డ్రైవింగ్ నువ్వే చేస్తున్నావు అసలు. ఇగోండి ఇది ఎన్ఏడి సర్కిల్, కరెక్ట్గా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుండి ఒక పది నిమిషాలే, రెడీగా ఉండాలి.
ఆ! ఓకే.
ఈయనకి కొత్త అనమాట. నాకు తెలిసి ఆయన నిన్ను చూసి ఎన్ని ఇయర్స్ అయింది?
ఒక సిక్స్ ఇయర్స్ అయింది.
సిక్స్ ఇయర్స్ అయిందట. ఆరు సంవత్సరాలు. ఎప్పుడో హైదరాబాద్లో ఉన్నప్పుడు కదా, అంతే.
అంతే.
ఎప్పుడో హైదరాబాద్లో ఉన్నప్పుడు మా ఇంటికి వచ్చాడు అనమాట కొత్తలో. సో అప్పుడు చూడడమే అనమాట. తర్వాత మామూలుగా ఈ సోషల్ మీడియాలో హాయ్ హాయ్ బాయ్ బాయ్ అంతే. సో మళ్ళీ లైవ్లో ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు డైరెక్ట్గా కనిపించినా కానీ ఈయన కనిపెట్టలేరు. అంటే ఏదో పని మీద వచ్చి ఉంటారే, లేకపోతే అనుకోకుండా కనిపించారని అనుకుంటారే తప్ప ఈ ప్లాన్ అయితే ఆయనకు తెలీదు. సో చూద్దాం.
సో
సో చెప్పు చెప్పు, కాలేజ్లోని అంతే, ఇక్కడే అంతే, సగం సగం అన్ని చెప్పు.
అక్కడికెళ్ళాక ఏంటి మీరిక్కడున్నారు అని అడుగుతాను. దాని తర్వాత శ్రావణి రాలేదా అని అడుగుతాను.
ఓకే
ఆ! దాని తర్వాత నేను హైదరాబాద్ ఎళ్తున్నానని చెప్తాను.
Okay okay.
Okay. అంతే.
శ్రావణి పిల్లలు లేరని చెప్పు, అప్పుడు బాగుంటది. ఏరి అని అడుగు.
శ్రావణి పిల్లలు?
శ్రావణి పిల్లలు ఏరండి అని అడుగు.
ఆ! శ్రావణి పిల్లలు ఏరి అని అడుగుతా. సరేనా?
కొంచెం గట్టిగా అడిగే, నువ్వు ఇలాగ ఊపిరి లేనట్టు మాట్లాడితే ఏటి వినిపించదు అక్కడ.
సరే, సరే. గట్టిగా అడుగు.
నీ ఫోన్లో రికార్డింగ్ పెట్టుకో, ఓకేనా?
ఆ! అలాగే. హ్మ్.
ప్లాన్ మరి మామూలుగా ఉండదు మనతోని, రచ్చ రచ్చ చేద్దాం. ఇప్పుడు వచ్చింది ఎయిర్పోర్ట్, దిగిపోదాం.
హ్మ్.
బిజీ బిజీగా ఉంది ఎయిర్పోర్ట్. ఇద్దరం ప్లాన్ చేసుకుంటున్నాము ఎలా ఏడిపిద్దామా ఏటా అని చెప్పి. నేను ఇంకా ఎక్కడ దాక్కోవాలా అని ఆ ప్లేస్ ఎతకాలి. రికార్డర్ ఒకసారి చెక్ చేసుకోమంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు చూడాలంటే ఇంకా ఇంకా నయమే, ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోను. ఒకసారి చెక్ చెయ్యు.
హ్మ్.
నుంచి ఉంటేనే కనిపిస్తారు క్లియర్గా. ఇంకా రాలేదు, ఐదు నిమిషాలు టైం పడుతుందేమో. నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. అరైవల్స్ ఏమో అక్కడ అటు నుంచి వస్తారనమాట. ఫ్లైట్లో ఉన్న వాళ్ళు అందరూ వచ్చేస్తున్నారు, ఈయన మాత్రం రావట్లేదు. ఎక్కడున్నారు కానీ ఎక్కడున్నారో ఏటో. నాకు తెలిసి ఇంటర్నేషనల్ కనెక్టింగ్ ఫ్లైట్ కాబట్టి ఈయన లగేజ్ లేట్గా వస్తుంది అనుకుంటాను. కానీ లాస్ట్ లాస్ట్ టైం నాకు కూడా అలాగే వచ్చింది. ట్విస్ట్ ఏంటంటే ఈయన ఫ్లైట్ అరగంట లేట్ అనమాట. ఈ మధ్య ఫ్లైట్లు తెగ డిలే అవుతున్నాయి. అలా కూడా మా నాన్న నికా పెట్టి ఉంచాడు అనమాట, మెడ పట్టద్దేటో ఈయన వచ్చేసరికి. ఇంతకీ వాళ్ళు నాలుగు గుర్తుపడతారో లేదో చూడాలి. అప్పుడు ఎప్పుడో ఆరు సంవత్సరాల క్రితం కలిశారు, మళ్ళీ ఇప్పుడేనమాట కలవడం. ఎయిర్పోర్ట్ స్టాఫ్ కూడా వచ్చేస్తున్నారు బయటికి, ఈయన మాత్రం రావట్లేదు. ఇంకా నయమే, మన వైజాగ్ ఎయిర్పోర్ట్ చిన్న సైజ్ అగ్గిపెట్టలో ఉంటుంది కాబట్టి సరిపోయింది. చక్కగా ఇలా సింపుల్గా ఇద్దరు ముగ్గురు అలా వస్తుంటారు అనమాట లోపల నుండి. అదే వేరే ఎయిర్పోర్ట్స్ అయితే మాత్రం పొలో మన తోసుకొని వచ్చేస్తారు. ఇదిగో అక్కడ వెయిట్ చేస్తున్నాడు, ఆయన వచ్చే టైం అయిందనమాట. ఈ తాతగారు ఎవరో అడ్డంగా నించున్నారు కరెక్ట్గా డోర్కి, అస్సలు కదలట్లేదు అక్కడ నుంచి. నేను మాత్రం ఈ స్తంభం వెనకాల దాక్కున్నాను, చూడాలి మరి ఏమవుతుందో. ఇగో జనం గుంపులు గుంపులుగా వస్తున్నారంటే ఆల్మోస్ట్ వచ్చేస్తున్నారు. వాళ్ళ రెయిన్బో సూట్ కేసు భలే ఉందన్నమాట, రంగురంగుల్లో బుడ్డి సూట్ కేసు. మన బుడ్డోడుకో బుడ్డమ్మకో కొనాలి.
అల్లదిగా వచ్చారు కొత్త పెళ్లి కొడుకులాగా అడుగులో అడుగేసుకొని ధీమాగా వస్తున్నారు అనమాట. మేము ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నాం. అమ్మా మన పెద్దన్న ఇంకా రావడమే లేటు, పులిహోర కలిపేస్తున్నాడు. ఒక ఐదు నిమిషాలు ఆగి పోల్చి పోల్చినట్టు అలా డౌట్గా చూడమని చెప్పాను అనమాట. వచ్చారు వచ్చారు, అగండి అగండి అగండి. అమ్మో చూసేస్తారేమో భయం వేసేస్తుంది. ఎట్టకేలకు వచ్చారనమాట. ఏం మాట్లాడుతున్నారో ఏటో. అలాగా అబ్జర్వ్ చేయండి, ఎయిర్పోర్ట్ అంతటిని స్కాన్ చేస్తున్నారు మేము ఎక్కడున్నామా అని. నిమిషం కూడా వెయిట్ చేయరు. అలాగా కరెక్ట్గా దిగిన వెంటనే మనిషి ఉండాలి. అదేంటి మళ్ళీ ఎయిర్పోర్ట్ లోపలికి చూస్తున్నారు, కొమ్మతీసి గర్ల్ ఫ్రెండ్తో గట్ట వచ్చారా ఏంటి? ఆ అంత లేదులేండి, మా ఆయన శ్రీరామచంద్రుడు. ఎత్తుకుంటున్నట్టున్నారు పాపం మేము ఎక్కడున్నామా అని. అమ్మో జస్ట్ మిస్ దొరికిపోయేదాన్ని. అమ్మో ఇంకా పక్క ఇంకా పక్క జరిగితే అసలు షూట్ చేయడం కూడా అవ్వదు. వీళ్ళిద్దరూ అక్కడ ముచ్చట పెట్టకపోతే ఒక పక్కకు రావచ్చు కదా, అలాగ ఒక దగ్గరే తచ్చాడుతున్నారు. మా ఆయన ఎన్ని తిట్టుకుంటున్నారో. ఈయనకి మామూలుగా తిక్కరాదు, ఇప్పుడు ఫుల్ తిక్కొచ్చేస్తుంది. అదిగో నెమ్మదిగా నత్తనడకలు వేస్తున్నారు, వీళ్ళు పక్క వస్తారేమో చూద్దాం. అమ్మో చూసేస్తారేమో భయం వేసేస్తుంది. ఇటు వస్తున్నారేటి, అమ్మో దొరికిపోతానేమో. ఏదో మాట్లాడించమని చెప్పాను, పాపం ఎతికిసుకుంటున్నారు. మా ఆయన వెనకాల బుడ్డిగాడు చూడండి భలే ముద్దు వస్తున్నాడు అసలు. ఇగోండి ఎయిర్పోర్ట్ గోడల మీద కూడా పెన్సిల్ గీతలే. మా ఇంట్లోనే అనుకున్నాను, ఇక్కడ కూడా ఎవరో పిల్లలు గీకేస్తున్నట్టున్నారు. మా నాన్న ఫేస్ చూడండి, సేమ్ ఇంజనీరింగ్ లో వైవాలో క్వశ్చన్స్ అడిగినప్పుడు కూడా ఇలాంటి ఫేస్లో పెట్టేవాళ్ళం అనమాట. ఇద్దరం సేమ్ రోల్ నెంబర్స్ ఒకసారి పిలిచేవారు వైవాకి. కాల్ చేసేస్తున్నారు మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ ఫోన్ తీసుకొని కాల్ చేసేస్తున్నారు. అలా తమ్ముడు ఎవరో ట్యాక్సీకి గల పిలిచేస్తున్నారు. మనం కానీ వేరంగా వెళ్ళకపోతే ఈయన ట్యాక్సీ ఎక్కి వెళ్ళిపోతారు విజయనగరం. వీళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నాడో తెలీదు. మా అన్నని రికార్డ్ చేయమని చెప్పాను కానీ మరి చేస్తున్నాడో చేయట్లేదో. అచ్చే ఫోన్ ఇచ్చేసినట్టున్నాడు ఏకంగా ఈయనకి. బా కరెక్ట్గా వీళ్ళు పక్క నుంచి మిషన్ ఏదో వస్తుంది అరుచుకొని, ఫ్లోర్ క్లీనింగ్ మెషిన్లా ఉంది. ఎంత ఉంచండి ఏకంగా చిన్న సైజ్ లారీ లాగా. పాపం ఈయన ఇంకా ఎతికిసుకుంటున్నారు వెహికల్తోని. అమ్మో ఇటుగట్ట తిరుగుతారో ఏటో, చూస్తున్నారు చూస్తున్నారు, గుండెలో రాయి పడిపోతుంది నాకు. ఎటు చూస్తున్నారు ఏటో, నెమ్మదిగా వంగి చూద్దాం. అటువైపు తిరుగున్నారు. చాలాసేపు అయిపోతుంది, అక్కడి నుంచి కదిలేటట్టుగా లేరనమాట. మనమే చూసేద్దాం. మా ఫ్రెండ్ ఏదో మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు కానీ ఏటో లేట్ మాట్లాడుకుంటున్నారు కూడా అర్థం అవట్లేదు నాకు. రికార్డ్ చేస్తున్నాడు చేయట్లేదు అదో డౌట్. పంపతీసి డౌట్ వచ్చిందా ఏంటి? గో సెక్యూరిటీ గార్డ్స్ చూపిస్తున్నారు ఈ స్తంభం వెనకాతల ఎవరో. Hi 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 hi.
నుంచి వెయిట్ చేస్తున్నాను ఇంకే దివాకర్ కనిపించకపోతే ఇంక అంతే సంగతులు.
ఇలా పడితే మా ఫ్రెండ్ కనిపించకపోతే అంతే సంగతులట. ఇంకా తింగరైనా అస్సలు కనిపెట్టలేకపోతున్నారు ఇద్దరం ప్లాన్డ్గా వచ్చామని. ఏడిపిద్దామని చెప్పి
ఆ! ముందే చెప్పావా దివాకర్‌కి? ఆహా!
దివాకర్ని తీసుకొచ్చిందే నేను.
ఓహో!
పాపం ఎంత అమాయకం అంటే ఈ ఇన్నోసెన్స్ చూసే పడిపోయాను అనమాట, అంత ఇష్టం.
Welcome to Visakhapatnam.
చాలు.
బాగుందా welcome?
స్తంభం వెనకాల వెయిట్ చేస్తున్నారంటే
పాపం నీకు కాల్స్ చేసేస్తా
ఎవరన్నారు స్తంభం వెనకాలని చెప్పారేంటి ఎవరైనా?
అగో అక్కడ సెక్యూరిటీ వాళ్ళు అంటున్నారు కదా,
చెప్పారు అక్కడ సెక్యూరిటీ గారు.
ఏమని?
మీరు మీకోసం మీరు ఎవరి కోసం చూస్తున్నారా అన్నారు. ఆ స్తంభం వెనకాల ఎవరో ఉన్నారు,
ఆహా, సెక్యూరిటీ వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళ వల్ల దొరికిపోయాను నేను. స్తంభం వెనకాల ఉన్నానని హింట్ ఇచ్చారట, అందుకే నేను ఎత్తేస్తున్నాను.
అందుకే ఎదుగుతున్నాను.
కానీ కనిపించలే కదా నేను.
నువ్వు కనిపించలేదు, మెల్లగా ఇలా చూస్తే అప్పుడు కనిపించదు.
ఆహా,
బాగానే వేసావు Prank.
ఇంకా ఏ రికార్డ్ చేసావా? నీకు ఒక ఐడియా ఇచ్చాను కదా,
ఏవో చేశాను, అది వినిపిస్తాయి వాయిస్
ఇక అది వినిపించకపోవాలి ఇంకంతే సంగతులు.
వినిపిస్తాయిలే బానే.
చూడండి మా ఫ్రెండ్ ఇబ్బంది పెట్టాను మీ వల్ల.
తీసుకొచ్చా తీసుకొచ్చావు ఏంటి?
అంటే ఊరికే అలా సరదాగా వచ్చాం అనమాట. మా ఆయనకి కుంపటమే కూర్చున్నట్టుంది వైజాగ్ ఎండలు. నాకు కూడా లాస్ట్ వీక్ ఇక్కడ దిగినప్పుడు అలాగే అనిపించింది అనమాట. కాకపోతే వారం రోజులు ఉండి ఉండి అలవాటు పడిపోయిన ఎండలకి. ఇవ్వండి అప్పుడే నా గురించి చెప్పేస్తున్నారు ఫోన్లు చేసి ఇలా Prank చేశానని చెప్పి. రండి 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 దయచేయండి. ఇంక ఇంటికి వెళ్ళగానే మా అమ్మగారితో రే ఉంటుంది నాకు. మా ఆయన ఏటి తెచ్చారో పెట్టుతోని ఎక్కించండి పెళ్లి లగేజ్లు. మా ఆయన ఏటి తెచ్చారో వచ్చిన వెంటనే చూసేయాలి.
అందుకే ఏం తేలేదు,
ఇంటికి వెళ్ళిన వెంటనే ఓపెన్ చేస్తాను.
అందుకే ఏం తేలేదు.
మీరు ఏంటి తేకుండా ఉండరు కానీ ఏదో ఒకటి తెస్తారు ఖచ్చితంగా. డౌట్ రాలేదు మీకు అసలు?
దివాకర్ వస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయను కదా, ఏదో ఫ్రెండ్ కోసం వచ్చాడేమో కనిపించాడేమో అనుకున్నాను. కానీ అదే ఫోన్ నేను డైల్ చేస్తానంటే తీసుకుంటున్నారు తీసుకొని.
అవును, నీకు నీకు కాల్ ఉంది కదా, కాల్ లిస్ట్లో నీ నెంబర్ ఉంటుంది కదా, అది మళ్ళీ పోల్ చేస్తారు కదా.
ఆహాహా, చూసేస్తారని సార్. ఆహా,
హలో,
అక్కడ జరిగిన సిచ్యుయేషన్ మనకు అర్థం కాలేదు కదా, అది వివరిస్తున్నారు అనమాట ఏం జరిగిందని చెప్పి.
ఫోన్ ఎవరైనా అడిగితే ఇస్తాం కదా ఇలాగ, అసలు తెలిసినోడు కదా, మరీ తెలియనోడు కాదు కాబట్టి అడిగాను. ఇచ్చి నెంబర్ వస్తాడంటే తీసుకుంటున్నాడు, తీసుకొని ఆ నెంబర్ చెప్పండి అన్నారు.
అంటే లాస్ట్ డేలో నీ నెంబర్ ఉంది కదా, చూస్తే పోల్ చేస్తారు కదా, అందుకని నేను ఇవ్వట్లే, చెప్పండి నేను టైప్ చేస్తా అంటున్నా.
అవునవును. ఆహా, ఓహోహో,
అప్పుడు ఏదో అనిపించింది కొంచెం, ఏదో కొంచెం
అన్కంఫర్టబుల్గా
ఎలాగ ఎలాగా ఎలాగా
అన్కంఫర్టబుల్గా ఉన్నాను
అప్పుడు మీకు డౌట్ వచ్చింది కొంచెం.
మరీ అంత డౌట్ రాలేదు నువ్వు నువ్వెంత Prank చేస్తున్నావు అని.
నా మగారికి అంత సీన్ లేదని తెలుసు కదా.
అంటే మేము కలిసి ఎన్ని ఇయర్స్ అయింది.
నాకు తెలిసి నువ్వు ఏ షాపింగ్లో ఉండిపోయి అక్కడ లేట్ అయిపోయి ఉంటుంది అనేసి అనుకున్నాను నేను.
చూడండి ఎంత నమ్మకం నా మీద.
అది సంగతులు. అప్పుడు ఆ సెక్యూరిటీ వాళ్ళు చెప్తున్నారు మీ స్తంభం వెనకాల ఎవరో ఉన్నారు, స్తంభం వెనకాల ఎవరో ఉన్నారని. అది
డబ్బులు
పెళ్ళిళ్ళే పెళ్ళిళ్ళు.
అదే స్తంభం వెనకాతల ఎవరో ఉన్నారని
ఇంకేం ఇలా చూస్తున్నావు కూతురు
ఫస్టే చూస్తానేటి
ఇది వాళ్ళకి చెప్పాలి.
ఫస్టే చూడలేదు.
మీరు.
ఓ రెండు సార్లు చెప్పారు వాళ్ళు వాళ్ళు స్తంభం వెనకాల ఎవరో ఉన్నారు అనేసి అని. స్తంభం వెనకాలంటే మరీ స్తంభం వెనకాల నుంచొని దాగుంటారేటి అనేసి కొంచెం అలా అటుపక్క చూశాను అంతే. వాళ్ళు కాదులేండి అనేసి అప్పుడు ఇలా తిరిగేలోపు నువ్వు ఇలా చూస్తున్నావు ఇలాగ.
డొంకలు ఆడించుకొని.
అప్పుడే అర్థమైంది, ఆహా Prank పండించిందని.
బాగుందా పోనీ?
కాదు వెంటనే తెలిసిపోయింది. ఓ పది ఓ పది నిమిషాలు ఉంటే అప్పుడు తెలియపోను కానీ,
బాగుందా పోనీ Prank?
వాళ్ళు లేకపోతే బాగుండు సెక్యూరిటీ గార్డ్స్.
అదే సెక్యూరిటీ గార్డ్స్ కంపు చేస్తారు మొత్తం వ్లాగ్ అంతా.
లేకపోతే నేను వెళ్ళి అక్కడ ఈ బ్యాగులన్నీ అక్కడ పడేసి అక్కడ కూర్చుని పోదాం అనుకున్నాను కొంచెం.
ఇంకా నేను నాతో వచ్చేస్తారా అని అడుగుతున్నాను.
అదే ఏముంది విజయనగరం.
అయితే ఇద్దరు కలిసి వచ్చేద్దాం అనుకున్నారు ఇటు విజయనగరం.
మరి ఎవరు మీరు రాకపోతే, కాకపోతే మీరు రాకపోతే వచ్చాడేమో దివాకర్తోనే.
అది మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, చూస్తాను. ఆయన రియాక్షన్ చూడండి, ఊ అంట.
సమ్మగా ఉంటుంది, సమ్మగా ఉంటుంది.
ఎలాగా సమ్మగా ఉంటుందంట.
నువ్వు భలే హ్యాపీ అవుతావు కదరా,
ఏ మళ్ళీ మళ్ళీ గట్టి చెప్పండి.
నువ్వు భలే హ్యాపీ అవుతావు కదరా.
సమ్మగా ఉంటది. ఇంకా ఫుల్గా పాపం ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసుకుని వచ్చిన ఆయన్ని ఇబ్బంది పెట్టేశాను.
ఎంతో దూరం కాదు, ఉదయం పదికి ఎక్కాను.
మార్నింగ్ మార్నింగ్ పదికా?
ఉదయం పదికి ఎక్కి సాయంత్రం నాలుగు దిగారు.
అప్పుడే.
అబ్బా రికార్డింగ్ చూడండి, మరి అదరగొట్టాడంట. ఎంత స్పష్టంగా వచ్చాయంటే మాటలు ఏవేవి ఒక్కసారి. అన్యా నీ ప్రతిభ అందరికీ తెలియాలి. అబ్బా నాయిస్, ఎయిర్పోర్ట్ స్టాఫ్ నాయిస్ తప్ప ఇంకేటి వినిపించట్లేదు. ఇంక నా గొంతే బెస్ట్ ఆ సౌండ్ కన్నా. దెబ్బ కొట్టావు నువ్వు, చూడు ఇటు చూడు, బాగా గుర్తు పెట్టుకోండి ఫేస్ని. మనోడు పెట్టి చెక్క పెట్టేస్తున్నాడు, నాన్నే లాలీపప్పులు తెచ్చారటని.